రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఇది చూస్తున్నారు కదా చెట్టు, నాలుగు సంవత్సరాల క్రితం జగదీశ్వర్ రెడ్డి అనే ఒక జియాలజిస్ట్, సీనియర్ జియాలజిస్ట్ వచ్చి ఇక్కడ ఈ రాళ్ళ దగ్గర కనపడుతున్న రాళ్ళు గుర్తు పెట్టారు. అయితే అక్కడ పాయింట్ పెట్టారు. పాయింట్ పెట్టి మరి రికమెండ్ చేసిరా లేదో తెలియదు కానీ, అయితే అప్పుడు ఇది పెట్టినప్పుడు చిన్న మొక్క ఇది, ఇప్పుడు చాలా పెద్దగా అయింది. మళ్ళీ సర్వే చేసేందుకు వచ్చాను. వచ్చినప్పుడు సార్ ఇక్కడ ఒక ఫోర్ ఇయర్స్ క్రితం పాయింట్ పెట్టి వెళ్ళారు. మరి అక్కడ గుర్తు పెట్టారు, ఒకటి ఫిక్స్డ్ స్టోన్ పెట్టారు. మరి ఏంటి అక్కడ వాటర్ సోర్స్ ఉందా లేదా అని తెలుసుకోవడం అంటే ఒక నాలుగు సంవత్సరాల క్రితం చేసినప్పుడు భూగర్భ జలాల పరిస్థితి ఎలా ఉంది, మరి ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ తర్వాత ఏ విధంగా ఉంది అని తెలుసుకోవడం కోసం రైతుకు ఒక ఆలోచన వచ్చింది. అందువల్ల దీన్ని రీచెక్కింగ్ చేయమని చెప్పాడు. అందుకు చేస్తున్నా. అంటే ఎలా అంటే స్ట్రక్చర్గా మారుతందుకు చాలా సమయం పడుతుంది. ఎందుకంటే భూమి లోపల మార్పులు వస్తందుకు కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల సమయం పట్టింది భూమి పుట్టడానికి. పుట్టిన తర్వాత భూమి మీద నీరు చేరుతందుకు, చేరిన నీరు భూమి లోపల దాగి ఉన్న బండరాలలో మట్టి పొరలలో దాచుకుంటందుకు చాలా టైం పట్టింది. కాబట్టి నాలుగు సంవత్సరాల పెద్ద తేడా ఏముంటుంది. నాకు తెలిసి స్ట్రక్చరల్గా ఏం డిస్టర్బెన్స్ అయితే అయ్యే అవకాశం అయితే ఉండదని నా అనుభవం ద్వారా చెప్తున్నాను.